Hi friends, welcome back to my channel. ఈరోజైతే రెండు ప్లెయిన్ బ్లౌజెస్ కటింగ్ చేస్తున్నానండి. ఒకేసారి రెండు కూడా కటింగ్ చేసుకుంటున్నాను. థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. కొలతలన్నీ ఇందులో చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. థర్టీ టూ ఇన్ సైజ్ కొలత బ్లౌజ్ కదండి. మనకి థర్టీ టూ సైజ్ అంటే మనం నాలుగుగా డివైడ్ చేసుకోవాలండి. అంటే మనకి చెస్ట్ వచ్చేసి ఎయిట్ వస్తుంది, నడుము వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి. మా నడుము సెవెన్ ఇంచెస్ వస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మనం అలాగా డివైడ్ చేసుకొని మనం కొలతలు అనేవి ఎంతైతే వచ్చిందో దాన్ని ఫోర్గా డివైడ్ చేసుకోవాలి, చెస్ట్ అండ్ నడుము దీన్ని. తర్వాత దానికి టూ ఇంచెస్ ఖర్చు తీసు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. టోటల్గా మనకి ఛాతీ ఎనిమిది ఇంచీలు వచ్చిందంటే దానికి రెండు ఇంచీలు ఖర్చు కలుపుకొని పది ఇంచీలు పెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు నేను ఇక్కడ కటింగ్ చేస్తున్నాను, డ్రాయింగ్ వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ పొడవు వచ్చేసి మనకి థర్టీన్ అండ్ హాఫ్ అండి. దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలండి. పైన షోల్డర్స్ దగ్గర షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచి, కింద నడుము బెల్ట్ వేయడానికి హాఫ్ ఇంచి తీసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అండి, ఐదున్నర చంక డౌను. చంక డౌన్ ఐదున్నర పెట్టాక లోతుకు వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టుకొని చంక లోతు అనేది మనం తీసుకోవాలండి. అలాగే నడుము దగ్గర ఏడు ఇంచీలండి, నడుము ఖర్చు రెండు ఇంచీలు, మొత్తం తొమ్మిది ఇంచీలండి. అలా కట్ చేసి డ్రాయింగ్ వేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి అదే బ్యాక్ పార్ట్ని త్రీ ఇంచెస్ ఫోల్డ్ చేసేసి, అంటే కట్ మనకి షేప్ బెల్ట్ అనేది వస్తుంది కదా ఫ్రంట్, ఆ ఫ్రంట్ షేప్ బెల్ట్ ఎంతైతే వస్తుందో ఆ సైజుకి మనం బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకొని మడత పెట్టేసుకొని దాన్ని మనం ఏ పీస్ అయితే కట్ చేస్తున్నామో దాని మీద పెట్టుకొని మనం ఫ్రంట్ డ్రాయింగ్ గీసుకోవడమేనండి, సేమ్ అలానే. తర్వాత చంకలో వచ్చేసి ఫ్రంట్లో లో షేప్ తీస్తాం కదండి, చంక లోతు తీస్తాం కాబట్టి పావించి లోతు తీస్తాము బ్యాక్ బ్యాక్ దాని మీద. అలాగే మనకి నెక్ ఎంత అయితే ఉందో అంత పెట్టుకోవాలి. నేనైతే ఐదున్నర పెట్టుకున్నానండి దీనికి. ఐదున్నర తర్వాత కిందకు వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి, టూ అండ్ హాఫ్ వస్తుంది. దానికి వన్ ఇంచి వన్ ఇంచి ఖర్చు పెట్టుకున్నా, అంటే టోటల్ త్రీ అండ్ హాఫ్ అండి. అలాగే చంక వైపు వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి, ఖర్చు వన్ ఇంచి, అసలు ఐదు ఇంచీలు, మొత్తం కలిపి ఆరు ఇంచీలు అండి. అలాగే ఇక్కడ ఫ్రంట్ డాట్ వచ్చేసి two and half, two sides dots వచ్చేసి టూ అండ్ హాఫ్ ఏనండి. చంక డాట్ వచ్చి త్రీ అండ్ హాఫ్, మూడు డాట్స్ వేసుకుంటాం కదా. మనకి కావాలంటే కొంతమంది నాలుగు కూడా అడుగుతారండి డాట్స్ వేయమని.
అందరూ అడగరు, ఎవరు కానీ అడుగుతారు. కొంచెం బాగా ఇప్పుడు పెద్ద సైజ్ అనుకోండి వాళ్ళు ఏమంటారు, కొంతమంది అడిగే అడగరు. మనకు నచ్చితే వేయడం, లేకపోతే లేదు. నేనైతే ఎవరికైనా మూడు డాట్స్ వేస్తాను, వేయమంటే నాలుగు వేస్తానండి. ఇలా డ్రాయింగ్ వేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవడమేనండి. నేను రెండు ఒకసారి కట్ చేసుకుంటున్నానండి, రెండు ఒకరివే కదా అని విడివిడిగా ఎందుకని చెప్పి రెండు ఒకసారి కట్ చేసుకుంటున్నాను. అది మనం అలా కట్ చేస్తూ ఉంటే మనకు అలవాటు అయిపోద్దండి. రెండు మూడు నాలుగు కూడా కట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు షేప్ బెల్ట్కి అనేది కట్ చేస్తున్నానండి. నైన్ ఇంచెస్ షేప్ బెల్ట్ తీసుకుంటున్నాను. త్రీ ఇంచెస్ వెడల్పు, నైన్ ఇంచెస్ పొడవు తీసుకున్నానండి. అది షేప్ బెల్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ విడివిడిగా కట్ చేసుకుంటున్నానండి. ఫైవ్ ఇంచెస్ పొడవు, వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చు అండి. మొత్తం టోటల్గా సిక్స్ ఇంచెస్ పెట్టాను. అలాగే చంక ఏడున్నర, లో ఖర్చు రెండు ఇంచీలు, చెయ్యి లూజ్ వచ్చి ఐదు ఇంచీలు, ఖర్చు రెండు ఇంచులు, టోటల్గా ఏడు ఇంచీలు పెట్టానండి. ఆ డ్రాయింగ్ ఏదైతే వేసుకున్నామో దాన్ని అలాగా డ్రాయింగ్ కరెక్ట్గా గీసుకొని, ఒకవేళ డ్రాయింగ్ ఏదైనా సరిగా రాలేదు అనుకున్నా మనం కటింగ్లో సరి చేసుకుంటే సరిపోతుందండి. అంటే కొంతమందికి ఏంటంటే డ్రాయింగ్ కొంచెం కరెక్ట్గా రాదు కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం కట్ చేసే టైంలోనే మనం సరి చేసుకుంటే సరిపోద్దండి. అలాగే ఇప్పుడు మనం రెండించీల ఖర్చు దగ్గర ఎక్కడైతే డ్రాయింగ్ వేసుకున్నామో అక్కడ చిన్న డాట్ పెట్టేసుకుంటే మనకి ఫోర్ సైడ్స్ కూడా వచ్చేస్తుందండి. అలాగే ఒక బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేస్తాను కదా, రెండో బ్లౌజు పీస్ చిన్నదండి, అందువల్ల ఏంటంటే విడివిడిగా కట్ చేస్తున్నాను, లేకపోతే కలిపే కట్ చేసుకుంటాను. దీనికి పీసు సరిపోక మళ్ళీ ముక్క కట్ చేయాల్సి వస్తుంది. అదైతే కరెక్ట్గా పెద్ద పన్న రావడం వల్ల కరెక్ట్గా సరిపోయింది, మనం ముక్క అతకాల్సిన పని లేదు దానికైతే. దీనికైతే అతుక్కోవాల్సి వచ్చింది. చిన్న పీస్ కట్ చేసుకుంటున్నానండి. ఆ ముక్క ఎంతైతే సరిపోలేదో అంతకి నేను సపరేట్గా ముక్క కట్ చేసుకున్నానండి. ఆ పైన గీత గీసాను కదా, అది వచ్చి మడత పెట్టడానికండి. మనం అంటే లోపల హమ్మింగ్ చేయడానికి మడత పెడతాం కదా, దానికి కొంచెం స్టిచ్ చేసాక మళ్ళీ మడత పెడతానండి నేను, ఎందుకంటే పీస్లాగా రాకుండా ఉంటుందండి. అలాగే మెడ ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నానండి. క్రాస్ ముక్కలే తీస్తున్నాను, ఎందుకంటే రౌండ్ నెక్కలే రెండింటికి కూడాను. క్రాస్ ముక్కలు కట్ చేసుకున్నాను. ఇదండి కటింగ్. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.